Sparsh Children's Hospital, high and territory level care for newborn and child, twenty four hours emergency, opposite Doctor Bhumreddy Hospital, Karimnagar.
నమస్తే, welcome to SumanTV Karimnagar. నేను మీ జర్నలిస్ట్ అక్షయ్. దసరా సెలవులు ముగియడంతో దసరా పండుగకి గ్రామాలకు, పల్లెళ్లకు, సొంతూళ్ళకు వచ్చినటువంటి వాళ్ళంతా కూడా నిన్న తిరుగు ప్రయాణం కావడం జరిగింది. హైదరాబాద్కి లేకపోతే వివిధ ప్రాంతాలకు ఉద్యోగాల కోసం, చదువుల కోసం పోయే వాళ్ళు నిన్న చాలా మంది తిరుగు ప్రయాణం అయ్యారు. ఈ యొక్క తిరుగు ప్రయాణం అయ్యేటువంటి క్రమంలో నిన్న కరీంనగర్ బస్ స్టాండ్ల పెద్ద ఎత్తున రద్దీ నెలకొంది. కరీంనగర్ బస్ స్టాండ్ ప్రయాణికులతోటి కిక్కిరిసిపోయింది. అయితే ఈ యొక్క దసరా పండుగ సందర్భంగా మనకు ఇంత సెలవులు వచ్చినాయి కాబట్టి చాలా మంది వివిధ ప్రాంతాల నుంచి సొంతూళ్ళకు వస్తారు కాబట్టి ఇంత ప్రయాణికులతోటి కిక్కిరిసిపోయింది అంటే ఓకే. కాకపోతే కరీంనగర్ బస్ స్టాండ్ ప్రతిసారి ఒక రెండు రోజులు సెలవులు వచ్చినా, శనివారం ఆదివారం సెలవులు వచ్చినప్పుడు కూడా, చిన్న చిన్న పండుగలు వచ్చినప్పుడు కూడా ప్రయాణికులతోటి పెద్ద ఎత్తున కిక్కిరిసిపోతుంది. బస్సులు దొరుకుతలేవు, బస్సులు దొరికిన సీట్లు దొరుకుతలేవు. ఒకవేళ ఇవి రెండు కాదని చెప్పేసి, బస్సులను కాదని చెప్పేసి పోతే, ఒకవేళ ప్రైవేటు వాహనాలలో పోతే పెద్ద ఎత్తున దోచుకుంటున్నారు. ఆ కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోవాలంటే ఏడు వందల రూపాయలు, ఎనిమిది వందల రూపాయలు, వెయ్యి రూపాయలు కూడా వసూలు చేస్తున్నటువంటి పరిస్థితి ప్రైవేటు వాహనాలలో ఉన్నది. కొన్ని ప్రైవేటు వాహనాలు మాత్రమే వసూలు చేస్తున్నాయా? ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టీసీ బస్సులు కూడా స్పెషల్ బస్సుల పేరిట వాళ్ళు కూడా దోచుకుంటున్నారు. ఇక్కడ ప్రైవేటుకి ప్రభుత్వానికి తేడా లేకుండా పోయింది. ఈరోజు చూస్తే దసరా సెలవులు ముగిశాయి. పండుగకి సొంతూళ్ళకొచ్చి వారం రోజుల పాటు సరదాగా గడిపినటువంటి వారందరూ తిరుగు ప్రయాణమయ్యారు. దీంతో ఆదివారం కరీంనగర్ బస్టాండ్ సందడిగా మారింది. ప్రయాణికులతో కిక్కిరిసింది. బస్సుల కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. ముఖ్యంగా హైదరాబాద్ వెళ్లేవారు బస్సులు దొరక్క ఇబ్బంది పడ్డారు. సీట్ల కోసం ఇన్గేట్ వద్ద కాపు కాశారు. రాత్రి సమయంలో ప్రయాణికుల కష్టాలు ఎక్కువయ్యాయి. ఒక్కో బస్సులో యాభై నుంచి అరవై మంది ప్రయాణి ప్రయాణించాల్సి ఉండగా తొంభై నుంచి వంద మందికి పైగా ప్రయాణించారు. పల్లె వెలుగు బస్సులు ఇతర రూట్లను నడపడంతో గ్రామాలకు వెళ్లేవారు ఇబ్బంది పడ్డారు. బెజ్జంకి నుంచి కరీంనగర్ కు వచ్చినటువంటి ఒక ప్రయాణికుడి నుంచి ఎక్స్ప్రెస్ ఛార్జ్ ఎనభై రూపాయలు వసూలు చేశారు. తిరిగి బెజ్జంకి వెళ్లేటప్పుడు అదే ప్రయాణికుడి నుంచి నూట పది రూపాయలు వసూలు చేశారు. కరీంనగర్ నుంచి హైదరాబాద్ కు ఎక్స్ప్రెస్ కు రెండు వందల అరవై రూపాయలు ఉండగా ప్రత్యేకం పేరిట మూడు వందల యాభై రూపాయలు వసూలు చేశారు. ఆర్టీసీ అధికారులు రద్దీకి అనుగుణంగా జేబీఎస్ వరకు అదనపు బస్సులు నడిపించారు. రద్దీని దృష్టిలో పెట్టుకుని బస్టాండ్ ఎదురుగా ప్రైవేటు వాహనదారులు అందిన కాడికి దండుకున్నారు. జేబీఎస్ కు ఒక్కొక్కరికి ఏడు వందల నుంచి వెయ్యి రూపాయలు వసూలు చేశారు. అదేవిధంగా పండుగకి వచ్చిన వారు హైదరాబాద్ బాట పడడంతో తిమ్మాపూర్ మండలం రేణికుంట టోల్ గేట్ల వద్ద భారీగా ట్రాఫిక్ స్తంభించింది. సాయంత్రానికి కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. టోల్ ప్లాజా సిబ్బంది ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు తంటాలు పడ్డారు. ఇగో మొత్తంగా ఆదివారం రాత్రి కరీంనగర్ బస్టాండ్ లో ప్రయాణికుల రద్దీ, బస్సుల కోసం ఎదురు చూస్తున్నటువంటి ప్రయాణికులు, బస్టాండ్ ఎదురుగా ప్రైవేటు వాహనాలు. కరీంనగర్ బస్ స్టాండ్ లో ఇది పరిస్థితి.
ఇక్కడ కరీంనగర్ బస్ స్టాండ్లో బస్ స్టాండ్ ముందున్నటువంటి వాహనదారులు అంటే ప్రైవేట్ వాహనాలు ఏం చేస్తున్నాయంటే, ఇక్కడ బస్ స్టాండ్లో బస్సులు లేకపోయినా, బస్సుల్లో సీట్లు లేకపోయినా ఈ యొక్క కరీంనగర్ బస్ స్టాండ్ ముందర ఉండేటువంటి ఏవైతే కార్లు ఉంటాయో ఆ కార్ల రేట్లు అమాంతం పెరిగిపోతున్నాయి. హైదరాబాద్ పోవాలంటే ఏడు వందలు, ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు డిమాండ్కి తగ్గట్టు. పోనీ ప్రైవేట్ వాహనాలు అంటే వాళ్ళు చేస్తున్నారు అంటే వాళ్ళ వ్యక్తిగతం, ఫస్ట్ ఎక్కటోళ్ళు ఎక్కుతాడు, డబ్బులు ఉన్న వాళ్ళు ఎక్కుతారు, పోతారు, అది వేరే విషయం. కాకపోతే ప్రభుత్వం, ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆర్టీసీ ఏం చేస్తుంది? ఇక్కడ స్పెషల్ బస్సుల పేరిట అదనంగా పైసలు వసూలు చేస్తుంది. మామూలుగా హైదరాబాద్ పోవాలంటే మనకు జేబీఎస్ పోవాలంటే రెండు వందల అరవై రూపాయలు అవుతుంది కరీంనగర్ నుంచి ఎక్స్ప్రెస్లో. దాన్ని త్రీ ఫిఫ్టీ రూపీస్ వసూలు చేస్తున్నారు, అంటే తొంభై రూపాయలు ఎక్కువ. సూపర్ లగ్జరీ అయితే three thirty rupees three forty rupees ఉంటుంది, అది ఐదు వందలకు పై వసూలు చేస్తున్నారు. ఫైవ్ థర్టీ ఫైవ్ ఫార్టీ ఉంది స్పెషల్ బస్సులు అయితే. ఈ స్పెషల్ బస్సులల్లా వీళ్ళు పెట్టినటువంటి మహిళలకు ఉచిత బస్సు సౌకర్యం కూడా ఉండదు. మళ్ళీ ఎక్స్ప్రెస్ బస్సు ఎక్కినా, పల్లె వెలుగు బస్సు ఎక్కినా స్పెషల్ బస్సు అయితే దసరా స్పెషల్ అంటారు, లేకపోతే రాఖీ స్పెషల్ అంటారు. ఈ మధ్యలో మీరు ఉచిత బస్సు అని చెప్పుకుంటేనే మళ్ళీ అందిన కాడికి దండుకుంటున్నారు. మీకున్న ప్రైవేట్ వాహనాలకు తేడా ఏందిగా, ప్రభుత్వానికి ప్రైవేట్ కార్లకు తేడా ఏంది? సో ఈ రకమైన దోపిడీ పెద్ద ఎత్తున నడుస్తుంది. ఎప్పుడు చిన్న సెలవులు వచ్చినా, రెండు రోజులు మూడు రోజులు సెలవులు వచ్చినా కరీంనగర్ బస్ స్టాండ్ ప్రయాణికులతోటి కిక్కిరిసిపోతుంది. మరి బస్సులు తక్కువైతున్నాయా? మరి ప్రయాణికులు పెరుగుతున్నారా? మరి ప్రయాణికుల పెరుగుదలను అంచనా వేసి బస్సులు పెంచాల్సినటువంటి బాధ్యత ఆర్టీసీ మీద లేదా? ప్రభుత్వం మీద లేదా? రవాణా శాఖ మంత్రి గారే మన జిల్లాకు సంబంధించినటువంటి మంత్రి. ఇంకో నాలుగు బస్సులు ఎక్కువే రాదా? పెద్ద ఎత్తుంటది. కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోయేటువంటి జనాలు ఎక్కువ మంది ఉంటారు. ఎందుకంటే మంచిర్యాల నుంచి కరీంనగర్కే రావాలి, జగిత్యాల నుంచి కరీంనగర్కే రావాలి. కాబట్టి బస్సులు పెంచాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలా ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ పోవాలంటే చాలా గగనం అవుతుంది పండుగల తర్వాత, సెలవులు వచ్చిన తర్వాత. ఇక టోల్ టోల్ ప్లాజా వద్ద పరిస్థితి అయితే ఇంకా అత్యంత దారుణం. ఇగో హైదరాబాద్ బాట పట్టడంతో తిమ్మాపూర్ మండలం రేణిగుంట టోల్ గేట్ల వద్ద భారీగా ట్రాఫిక్ స్తంభించింది. సాయంత్రానికి కిలోమీటర్ మేర ట్రాఫిక్ జామ్ ఏర్పడింది. టోల్ ప్లాజా సిబ్బంది ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు తంటాలు పడ్డారు. National Highways Authority of India rules ప్రకారము ఈ యొక్క టోల్ ప్లాజాల వద్ద మూడు నిమిషాల కంటే మనం ఎక్కువసేపు వెయిట్ చేస్తే మనం టోల్ కట్టాల్సినటువంటి అవసరం లేదు. ఫ్రీ టోల్ త్రీ మినిట్స్ కంటే ఎక్కువ వెయిట్ చేయనీకి లేదు. ఒకవేళ వెయిట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే మనం డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు. వీళ్ళు ఆ గేట్లు ఓపెన్ చేయాలి. వంద మీటర్ల వరకు క్యూ లైన్ కనుక ఉంటే దాటితే అక్కడ టోల్ ఫ్రీగా అందరినీ పంపించేయాలి.
ఇది రూల్స్ ఉన్నాయి. దానికి సంబంధించి మనం చూస్తే ఏమనుందంటే National Highways Authority of India two thousand twenty one ప్రకారము N H A circular number N H two forty zero thirty seven oblique twelve oblique two thousand nineteen toll dated twenty six May two thousand twenty one ప్రకారము if the queue of vehicles at the toll plaza extends beyond hundred meters vehicles shall be allowed to pass without payment of toll fee. వంద మీటర్ల కంటే ఎక్కువ ఉంటే వెహికల్స్ అనేది ఫ్రీగా టోల్ కట్టకుండానే వెహికల్స్ అన్నిటి కూడా అలో చేయాలని చెప్పేసి National Highways Authority of India రూల్స్లలో ఉంది. ఒక సర్క్యులర్ కూడా జారీ చేయడం జరిగింది. ఒకవేళ దీనికి సంబంధించి ఏమైనా ఫిర్యాదు చేయాలనుకుంటే మనం వన్ జీరో డబల్ త్రీ కూడా మనం ఫిర్యాదు చేయొచ్చు. ఇది అందరూ కూడా చాలా మందికి తెలియదు. ఈ యొక్క టోల్ ప్లాజా వాళ్ళు అట్లా ఒప్పుకోరు. కాబట్టి ఇది ఒకసారి గుర్తించాలి. ప్రభుత్వం కానీ National Highway Authority of India అధికారులు కానీ దీన్ని గ్రహించి ఆ రకమైన చర్యలు కూడా తీసుకోవాలి. ఇటువంటి రద్దీ ఉన్నటువంటి సమయాలలో వాళ్ళకి పైసలు వస్తున్నాయి కదా అని చెప్పేసి వాళ్ళు ఎందుకు వదిలేస్తారు? ఇవన్నీ విషయాలు తెలియదు కాబట్టి రేపు అడగాలి ఎవరైనా ఈ రకమైనటువంటి పరిస్థితి ఉంటే. సో ఇది పరిస్థితి. కరీంనగర్కి మరి ఇంకా ఎక్కువ బస్సులు మీరు అలొకేట్ చేయాలి. అవసరమైతే మన కరీంనగర్లో మనకి ఇక్కడ రైల్వే స్టేషన్ అద్భుతంగా ఆధునీకరించుకున్నాము. ఎక్కువ ట్రైన్స్ హైదరాబాద్కి డైరెక్ట్గా పోయేటట్టు, ఒక రెండు గంటల కరీంనగర్ నుంచి హైదరాబాద్ పోయేటట్టు చర్యలు తీసుకోవాలి. సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్ లేవాలి. మీరు ఏం చేస్తున్నారు? ఏదో ఆల్టింగ్లు వేస్తున్నారు, అది పోనీకి ఐదు గంటలు పడుతుంది. సో ఆ రకమైన చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం. బండి సంజయ్ గారు కూడా మన కరీంనగర్ ఎంపీగా ఉన్నారు. కరీంనగర్కి హైదరాబాద్కి ఒక రోజుకు ఒక ట్రైన్ నడవాలి. ఒక రో రోజు ఒక రెండు గంటలలో మూడు గంటలలో హైదరాబాద్కి రీచ్ అయ్యేటువంటి విధంగా ఆ రకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. సో ఇది పరిస్థితి బస్ స్టాండ్కి సంబంధించి. ప్రతి పండుగకి ప్రయాణికులు ఇబ్బందులు పడుతూనే ఉన్నారు. మరి ప్రభుత్వం మరి ఏ రకంగా చర్యలు తీసుకుంటుంది, మరి ఇంకే రకంగా ఇటువంటి పరిస్థితిని చక్కదిద్దుతుందో మనం చూడాల్సినటువంటి అంశం.